Welcome to News9Today. నేను రేవతి. విశాఖ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త MVV సత్యనారాయణను మార్పు చేసేందుకు వైసీపీ అధిష్టానం సమాలోచన చేస్తోందని విశ్వసనీయ సమాచారం. సమన్వయకర్తగా ప్రకటించిన 6 నెలల్లో పార్టీ గ్రాఫ్ అమాంతం తగ్గిపోవడంతో మాజీ సమన్వయకర్త నాయకత్వంలో గ్రాఫ్ బాగుండడంతో తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న తూర్పు నియోజకవర్గంలో 15 కార్పొరేటర్ సీట్లు ఉండగా 11 సీట్లను అక్రమాని నాయకత్వంలో గెలుచుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల కన్నా కార్పొరేటర్లు ఎన్నికల్లో వచ్చిన ఓట్లు సుమారు తెలుగుదేశం పార్టీ కన్నా 15,000 ఓట్లు ఎక్కువగా వైసీపీకి వచ్చాయి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో MVV Satyanarayana party నిర్దేశించిన కార్యక్రమాలను సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లలేకపోతున్నారని అనే వాదన వైసీపీలో గట్టిగా వినబడుతోంది. బీసీ సాధికారిక బస్సు యాత్ర పూర్తిగా విజయవంతం కాకపోవడంతో ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి ఆలోచనలో పడ్డారు. కొంతమంది వార్డు ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు కూడా MVV సత్యనారాయణను వ్యతిరేకిస్తున్నారు. గడప గడపకి MVV కార్యక్రమం కూడా అనుకున్న స్థాయిలో ఆదరణ రాకపోవడంతో ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరుకోవడంతో ఇప్పటికే ఐపాక్ సర్వే రిపోర్టులు కూడా MVV Satyanarayana గారికి వ్యతిరేకంగా రావడం జరిగిందని, ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా సమన్వయకర్తను మార్చి అక్కరమాని విజయ నిర్మలకే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో తూర్పు నియోజకవర్గ ముఖ చిత్రం ఎలా ఉండబోతోందో అందరిలో ఆసక్తి నెలకొంది.